Hi friends, నేను మీ శ్రీహరి. pm Kisan Samman Nidhi KYC అయితే మనం తప్పనిసరిగా చేసుకోవాలి. లేదంటే మనకి రైతుల అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడవు అనమాట. కేవైసీ ఉందా లేదా అనేది కూడా మనం అయితే ఈ వీడియోలో చెక్ చేసుకోవచ్చు. అలాగే కేవైసీ ఎలా చేసుకోవాలనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. కేవైసీ చేయడం అంటే మనకి ఆన్లైన్లో వచ్చేసి మన వేలిముద్ర తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఆధార్ కార్డ్ నెంబర్ పెట్టి మనం వేలిముద్ర అయితే తంబేసి అయితే చేసుకోవాలి. కేవైసీ అనేది జరుగుతూనే మన అకౌంట్లోకి అయితే నేరుగా వచ్చేసి అయితే డిపాజిట్ అయితే అవుతుంది అనమాట క్యాష్. మనం కేవైసీ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి అయితే మనం గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకొని సర్చ్ బార్లో వచ్చేసి pm kisan అని ఎంటర్ చేసుకున్నామంటే మనకి pm Kisan సమ్మాన్ నిధి అనే వెబ్సైట్ అయితే ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది అనమాట. మనం ఈ వెబ్సైట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. హోమ్ పేజ్లోకి అయితే మనం ఇలా ఎంటర్ అవుతాం. ఇటు సైడ్ రైట్ సైడ్లో వచ్చేసి మనకి ఈకేవైసీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, మనం ఈకేవైసీ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని అడుగుతుంది. ఎవరైతే రైతు ఉంటారో వాళ్ళ ఆధార్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకుని మనం సర్చ్ అయితే క్లిక్ చేసినామంటే మనకి కేవైసీ ముందుగానే చేసుకుంటే మనకి కేవైసీ ఆల్రెడీ డన్ అని వస్తుంది. ఒకవేళ చేయలేదంటే అయినా చేయలేదని అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. మనం ఒకవేళ చే చేయలేకపోతే అయినా కేవైసీ మనం ఇంతవరకు కేవైసీ చేయని వాళ్ళమైతే ఇక్కడ pm Kisan సమ్మాన్ నిధి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. హోమ్ పేజీలోకి అయితే మళ్ళీ ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాత ఎక్స్టర్నల్ లాగిన్స్ అని ఇక్కడ రైట్ సైడ్లో పైన అయితే టాప్లో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినామంటే మనకి సిఎస్సి లాగిన్ అని అయితే వెబ్సైట్ కనిపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేసినామంటే మనకి ఇలా డిజిటల్ సేవ కనెక్ట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. మనం ఇక్కడ డిజిటల్ సేవ I D number, password, captcha చేసుకుని మనమైతే సైన్ అప్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత వచ్చేసి మనం ఇక్కడ బయోమెట్రిక్ ఆధార్ అథెంటికేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి రెడ్ రెడ్ కలర్లో, దాని అయితే క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. మనం ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే టైప్ చేసుకోవాలి. ఎవరైతే రైతు ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబరు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ క్యాప్స్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మనకి ఇమేజ్ అయితే పక్కన రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇమేజ్లో ఉన్న క్యాప్స్ నంబర్స్ కానీ వర్డ్స్ కానీ అయితే మనం ఇక్కడ యథావిధిగా ఎంటర్ చేసుకోవాలి ఉంటుంది. ఎంటర్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ సర్చ్ బార్ ఉంది కదా, సర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ సర్చ్ ఆప్షన్ అయితే మనం సర్చ్ చేద్దాం. సర్చ్ ఆప్షన్ క్లిక్ చేసినామంటే మనకి ఇలా పేమెంట్ అయితే అడుగుతుంది అడుగుతుంది అనమాట. పేమెంట్ అయితే చేసుకోవాలి మనం. డిజిటల్ సేవ పాస్వర్డ్, వ్యాలెట్ పిన్ అయితే మనం ఎంటర్ చేసుకొని అయితే మనం పేమెంట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. పేమెంట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం ఇక్కడ ఇమేజ్ టెక్స్ట్ అంటే క్యాప్స్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట.
క్యాప్చా ఇక్కడ ఏ విధంగా ఉంటే అదే విధంగా మనం క్యాప్చా ఎంటర్ చేసుకొని తర్వాత ఆధార్ ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి గెట్ మొబైల్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసినామంటే మనకి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. మన మొబైల్కి వచ్చిన ఓటీపీ అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మనం ఎంటర్ మొబైల్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే మనం ఓటీపీ అనేది ఎంటర్ చేసుకోవాలి. కాన్సెంట్ గివెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే టిక్ బాక్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం సబ్మిట్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేలి ముద్ర అయితే క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. మనం డివైస్ సిస్టమ్కి ఏది కనెక్ట్ చేసుకున్నాం అనేది అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర ఏ డివైస్ ఉంటే ఆ డివైస్ నేమ్ అయితే తీసుకోవాలి మనం. ఇక్కడ మన దగ్గర నా దగ్గర అయితే మంత్ర ఉంది కాబట్టి మంత్ర సెలెక్షన్ చేసుకుంటున్నాను నేను. క్యాప్చర్ ఫర్ కేవైసీ మంత్ర మీద క్లిక్ చేసినామంటే మనకి స్కానర్ మీద వచ్చేసి మనం రైతు వేలు ముద్ర అయితే వేయించాలన్నమాట. ఇలా మనకు సక్సెస్ అని అయితే చూపించాలి. కింద మనకు సబ్మిట్ బటన్ అయితే కనిపిస్తుంది కదా, సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసుకోవాలి. ఈకేవైసీ డన్ సక్సెస్ఫుల్ అని అయితే మనకి ఇలా చూపిస్తుంది అనమాట. సక్సెస్ఫుల్ అయిందంటే ఇంటర్తో మనం ఈకేవైసీ అయితే రైతుది డన్ అయిపోయి ఉంటుంది. ఇలా చేసామంటే మనకి రైతుది అయితే వేలిముద్ర అయితే కంప్లీట్గా ఈకేవైసీ చేసిన వాళ్ళమైతే అయిపోతాం అనమాట. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.